Mega power star Ram Charan Tej జన్మదిన సందర్భంగా జనసేన పార్టీ నాయకులు సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. పార్టీ వీర మహిళ శ్రావణి ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని దండెం రామకృష్ణ ప్రారంభించి ఆనందం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తునిపట్టణంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. జనసేన పార్టీ వీర మహిళ శ్రావణి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మెగాస్టార్ చిరంజీవి తనయుడు mega power star Ram Charan Tej జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. జనసేన పార్టీ తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ చోడిశెట్టి గణేష్, దండెం రామకృష్ణ, కోడీరు సురేష్, వాడపల్లి రాము, జనసేన శివ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా శుభదినంగా భావిస్తా ఉన్నాం. మన అభిమాన నటులు, అగ్ర నటులు మెగాస్టార్ చిరంజీవి గారి సుపుత్రులు, అదేవిధంగా మా ప్రీతమ నాయకులు, జనసేన అధ్యక్షులు, డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి అభిమాన పుత్రులు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మా తునిపట్నంలో చిరంజీవి అధ్యక్షులు సురేష్ గారి సమక్షంలో శ్రావణి గారు, వీర మహిళ శ్రావణి గారు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయం. అదేవిధంగా ఈ సందర్భంగా మన ప్రీతమ నటులు శ్రీ రామ్ చరణ్ తేజ్ గారు మరిన్ని జన్మదిన పుట్టినరోజులు మరిన్ని ఆనందంగా జరుపుకోవాలని, ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అదేవిధంగా మరిన్ని సినిమాల్లో నటించి పెద్ద పెద్ద హిట్లు అవ్వాలని కోరుకుంటూ మరొకసారి మన ప్రీతమ హీరో శ్రీ రామ్ చరణ్ తేజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ క్రమంలో మన వీర మహిళ శ్రావణి గారు ఈ మజ్జిగ కార్యక్రమం కానీ, మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం కానీ, అదే అన్నదాన కార్యక్రమం, ఆంజనేయ స్వామి గుడిలో పూజల కార్యక్రమం చేసిన వారు అభినందనీయులు. వారు ఈ విధంగా ఈ అభిమానం చాటుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు మా తుని జనసేన పార్టీ మహిళా పండితులు శ్రీ జోసెఫ్ గణేష్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి
రోజు మా ఆరాధ్య దైవమైన మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు, మా కుటుంబ సభ్యుడైన రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు తుని మెగా యూత్ మా చిరంజీవి యూత్ తరపున మా వీరమహిళ శ్రావణి గారు ఈ రోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చలివేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఉదయం ఆయన పేరు మీద ఆంజనేయ స్వామి గుడిలో, మా ఆరాధ్య దైవమైన ఆంజనేయ స్వామి గుడిలో ఎలా అర్చన చేయించడం జరిగింది ఆయన పేరు మీద. అలాగే రేపు మన గొల్లపర సెంటర్ లో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే రేపు సాయంత్రం మేమందరం మా టౌన్ చిరంజీవి రూరల్ చిరంజీవి తరఫున రేపు కేక్ కటింగ్, వివిధ సేవా కార్యక్రమాలు గతంలో గత మేము 15 సంవత్సరాలుగా చేసుకునే ఉన్నాం. అలాగే మహారాజు దైవం ఏది ఆచరించాడో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము సేవా మార్గంలో నడుస్తూ మా పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తామని తమ తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా టౌన్ చిరంజీవత అధ్యక్షులు కోడూరు సురేష్ గారికి, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన శ్రావణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై చరణ్.
మన మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడైన మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మజ్జిగ పంపిణీ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఇంకా ఆంజనేయ స్వామి గుడిలో అర్చనలు చేయించడం జరిగిందండి. రేపు మెగా అన్నదానం, రేపు సాయంత్రం కేక్ కటింగ్ చేయించడం జరుగుతుందండి. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మెగాస్టార్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మా మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారు కుమారుడు మెగాస్టార్ రామ్ చరణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా తునిలో అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులు రావణం సోమనాయుడు గారు ఆదేశాల మేరకు మా తునిలో ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు తుని రైల్వే స్టేషన్ లో ఉన్న ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రత్యేక పూజా కార్యక్రమం చేయడమే కాకుండా ఈ రోజు జనసేన.